నమస్కారం. నా తత్ జ్ఞానం నా తత్ శిల్పం నా సా విద్య నా సా కళ నాసౌ యోగో నా తత్ కర్మ నాట్యే అస్మిన్ ఎన్న దృశ్యతే. ప్రదర్శన కళలో లేని జ్ఞానం, శిల్పం, కళ, చర్య, రసం లేదు అని నాట్యశాస్త్రం తెలియజేస్తోంది. నాట్యశాస్త్రం అంటే రెండు పదాల కలయిక. నాట్య అంటే పద్ధతులు, శాస్త్రం అంటే జ్ఞానం. నాట్యశాస్త్రం అంటే నాట్య పద్ధతులు, భంగిమలు, దుస్తులు, సంగీతం, నాట్య పరికరాలు, ఆహార్యంతో చేసే భరతనాట్యం, కూచిపూడి, ఒడిస్సీ మొదలైనవి. నాట్య శాస్త్రాన్ని రచించినవాడు భరతముని. బ్రహ్మ ఆదేశం మేరకు భరతముని ఋగ్వేదం నుంచి సాహిత్యం, సామవేదం నుంచి సంగీతం, యజుర్వేదం నుంచి అభినయం మరియు హావభావాలు, అథర్వణ వేదం నుంచి సౌందర్యం మరియు నవరసాలు తీసుకుని నాట్యవేద అనే గ్రంథాన్ని రూపొందించాడు అని వేదవచనం. ఇంద్రధ్వజ సమయంలో భరతముని తన 100 మంది కుమారులు మరియు అప్సరసల చేత నాట్య ప్రదర్శన ప్రదర్శించాడుట. 64 కళలలో ఒకటి అయిన నాట్యానికి ఆద్యుడు ఎవరండి? 64 కళల సృష్టికర్త అయిన ఆ పరమశివుడు. శివుడి నుంచి నందికేశ్వరుడు గ్రహించి బ్రహ్మకు తెలియచేశాడు అని చెప్పి పురాణవచనం. అంగికం భువనం యస్య వాచికం సర్వవాగ్మయం ఆహార్యం చంద్రతారాది తం నమ సాత్వికం శివం. ఎవరి శారీరక కదలికలే విశ్వమంతా, ఎవరి వాక్కుయే విశ్వం యొక్క భాష మరియు సాహిత్యం, ఎవరి ఆభరణాలు చంద్ర నక్షత్రాలో ఆయనని మనం పూజిస్తాము. ఆయనే శివుడు.
భరత అంటే అసలు అర్థం తెలుసా అండి? భ అంటే భంగిమ, రా అంటే రాగం, తా అంటే తాళం, నా అంటే నర్తన. అదే భరతనాట్యం. భగవద్గీత నాట్యశాస్త్రం యునెస్కో గుర్తింపు పొందిన సందర్భంగా నాట్యశాస్త్రానికి నా కుసుమాంజలి.